Welcome to GV news. Kurnool నగరం చెన్నమ్మ సర్కిల్లో ఉన్న శ్రీచక్ర హాస్పిటల్లో వైద్యుల నిర్లక్ష్యం వల్ల ఒక మహిళ మృతి చెందడం జరిగింది. ఈ నేపథ్యంలో మహిళ కుటుంబ సభ్యులు హాస్పిటల్పై దాడి చేశారు. రాళ్ళు, కర్రలతో అద్దాలను, ఫర్నిచర్ను పగలగొట్టారు. ఉద్రిక్తత నెలకొందని సమాచారం అందుకున్న నాలుగవ పట్టణ పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని నచ్చచెప్పే ప్రయత్నము చేశారు. దాడి చేసిన వారిని పోలీసులు పోలీస్ స్టేషన్కు తరలించారు. మృతురాలి భర్త ఫిర్యాదు మేరకు నాలుగవ పట్టణ పోలీసులు కేసును నమోదు చేసి దర్యాప్తును ప్రారంభించారు.
డిపార్ట్మెంట్ కానీ ఒక డిపార్ట్మెంట్ లొంగిపోయింది. మీరు ఎవరు మాకు చెప్పొద్దండి. మమ్మల్ని లాఠీ తీసుకొని మమ్మల్ని బయటికి కదిమేది మాకు చేస్తున్నారు.
సన్న పిల్లలంతా లేక లేక అయితే నీ పెళ్లి పెళ్లి చేయకుంటే బాగుండు కదా తల్లి నీకు.
కంప్లైంట్ ఏమిస్తావు రా? మర్డర్ కేసు ఇస్తావు? పోస్ట్ మార్టం తెలుస్తుంది.
ఏ ఊరు మీది? ఏం
కర్నూలు అండి మాది. నా కల్లూరు ఎస్టేట్ అండి.
ఎక్కడ ఉంటారు కర్నూలు?
నా భార్యది పామిడి. నా భార్య పేరు అనిత. మాకు మ్యారేజ్ అయ్యి 1.5 ఇయర్ అయిందండి. తనకేం లేదండి, 12th నుంచి కొంచెం ఫీవరిష్గా ఉంది. అంటే కొంచెం తనకి హెయిర్ చాలా లాంగ్ అండి. తలస్నానం చేసినందుకు కొంచెం ఫీవరిష్గా ఉండే, చలి అనేది. అది అయిన తర్వాత తనకి కొంచెం ఫీవరిష్గా ఉంటే అప్పుడు మామూలుగా ఉంటుందని చెప్పి వాళ్ళు 2 డేస్ నాకేం చెప్పకుండా డోలో అవి వేసుకొని మేనేజ్ చేశారు. కొంచెం 15th తేదీ వామిట్ అయింది ఒకసారి. వామిట్ అయినందుకు నేను మధ్యాహ్నం 3:30కి పిలుచుకొచ్చానండి.
ఎక్కడికి?
3:30కి శ్రీచక్ర హాస్పిటల్కి పిలుచుకొచ్చానండి. 3:30 టు 3:30కి డైరెక్ట్గా వచ్చేసి ఎమర్జెన్సీ వార్డ్లో వెళ్ళానండి.
ఎమర్జెన్సీ వార్డ్‌లో వెళ్ళాను. ఎమర్జెన్సీ వార్డ్‌లో వచ్చేసి మనకి వాళ్ళు ట్రీట్మెంట్‌కి ఓపీ తీసుకోమన్నారు. ఓపీ తీసుకున్నాను. మెడిసిన్ అన్నారు. మెడిసిన్ ఇచ్చానండి. మెడిసిన్ ఇచ్చాను. ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. ఆ ట్రీట్మెంట్ 7:30 వరకు జరిగిందండి. 7:30 వరకు జరిగింది. జరిగిన తర్వాత అయిపోయింది. బిల్ అన్నారు. ఓకే. బెడ్‌కి 500 అంటండి పర్ హవర్ క్యాజువాలిటీలో. అది అయిపోయింది. తర్వాత వచ్చేసి యాంటీడోట్ అది తీసుకోండి అని చెప్పేసి.
ఏ డాక్టర్ ఇచ్చాడు? ఎవరు చెప్పండి.
తను క్యాజువాలిటీలో డ్యూటీ డాక్టర్ అండి. ఎవరో నాకు అంత ఐడియా లేదు. ఒక వీళ్ళే ఏమన్నారంటే, ఒకటి యాంటీడోట్ వేసుకోవాలండి, రేపు మార్నింగ్ రండి అంటే, రావాలా అంటే "ఆ, రండి" అన్నారు. తర్వాత ఏం లేదు, క్లినిక్ ఉంది, ఇది ఇది చేతికి వేస్తారు కదా అంటే ఇక్కడ పెట్టించుకుంటా అంటే, సరే అక్కడే పెట్టించేసుకో అని వాళ్ళే మెడిసిన్స్ రాశారు. మెడిసిన్స్ రాస్తే నేను ఇక్కడ మెడిసిన్స్ అన్నీ తీసేసుకున్నాను. తీసేసుకొని మరుసటి రోజు ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత పొద్దున చాలా ఎక్కువ హెవీ అయిపోయిందండి. ఫీవరు, చలి, అసలు 10 బెడ్షీట్లు కలిపినా కూడా తనకి అట్లే ఉంది, చాలా ఎక్కువ ఉంది, కదలలేని పరిస్థితి. కానీ ఇది యాంటీడోట్ ఏమైనా పెట్టించుకోలేమో అని చెప్పేసి అదొకటి చిన్న బాటిల్ ఇచ్చారండి. అదొకటి వీళ్ళు ఇచ్చిన మెడిసినే, వేరే ప్రిస్క్రిప్ట్ లేదు, వీళ్ళు ఇచ్చిన మెడిసినే వాడాను. వాడిన తర్వాత అప్పటి వరకు బాగానే ఉంది. 7 గంటల వరకు అది అయిపోయింది. సెలైన్ అయిపోయింది. అయిపోయిన తర్వాత తనే అక్కడి నుంచి నడుచుకుంటూ వచ్చింది, ఇంటి వరకు నడుచుకుంటూ వచ్చింది తనే. తర్వాత బాగా హ్యాపీగా టీవీ చూసింది, మొహం కడుక్కొని జడేసుకుంది, గ్రేప్స్ తినింది, కొంచెం ఇది కోకోనట్ వాటర్ తాగింది, అంతా బాగానే ఉందండి. సడన్గా 10:15, 10:20 ఆ టైంలో ఇక్కడ ఇంతకుముందే కొంచెం షివర్ అవుతుంది, కాలు ఇట్లా ఎత్తుతుంది అని చెప్పేసి నేను చెప్పానండి ఎమర్జెన్సీ వార్డులో. వాళ్ళు ఏమన్నారంటే జస్ట్ చలికి అట్లా ఎత్తుతుండొచ్చు, వేరేది ఏమి ఉండదు అని చెప్పేసి అన్నారు. అంటే చెప్పాను, సార్ మాకు 1 year పైన అయిపోయింది సార్ మ్యారేజ్ అయ్యి, 1 year 10 months దగ్గర దగ్గర అవుతుంది, ఇంతవరకు ఎప్పుడు అట్లా ఏం లేదు, ఇప్పుడిప్పుడు చేస్తుంది సార్ ఈ 3-4 డేస్ నుంచి అని చెప్పాను. చెప్తే ఏం కాదులేండి అది చలికే అన్నారు. తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత 9:30, 9:40 ఆ టైంలో, 9:30, 9:40 ఆ టైంలో ఇంకా తనకి అది షివరింగ్ అనేది ఎక్కువైపోయింది, చాలా ఎక్కువైపోయింది షివరింగ్ అనేది. సారీ, చెప్తాను.
ఉమ్. తర్వాత ఏం జరిగింది చెప్పండి.
షివరింగ్ అనేది కొంచెం చాలా ఎక్కువైపోయింది. ఎక్కువ అవుతే ఇంకా తన బాడీలో మూమెంట్స్ డిఫరెంట్గా స్టార్ట్ అయ్యాయి. కళ్ళు ఇట్లా అనడము, నాలుక బయట పెట్టడము. ఇంకా మేము ఏదో ఊరికే భయపడిందేమో ఫీవర్ అన్నందుకు అని కొంచెం పడుకోబెట్టడానికి ట్రై చేసాము. ఒక్క నిమిషంలో ఇట్లా పడుకుంది. తర్వాత ఇట్లా తిప్పంగానే కొంచెం కన్ను ఇట్లా అయిపోయి, పెదాలన్నీ ఎండిపోయి, కొంచెం నాలుక బయటకు వచ్చి కొంచెం డిఫరెంట్గా అనిపించింది. ఇంకా సడన్గా అప్పటికప్పుడు అప్పుడు చూస్తే కొంచెం పల్స్ కొంచెం లైట్గా ఉందండి.
లైట్గా ఉంది. కన్ను ఇట్లున్నా, అంటే తనలో స్పర్శ లేకున్నా కొంచెం పల్స్ ఉంది. ఉండంగానే మేమేం చేసాము, ఎంబడి కార్లో ఎక్కించేసుకొని ఇక్కడికి తీసుకొని వచ్చాము. 10, 11, 11:30 ఆ టైము తీసుకొని వచ్చాము. నేను అక్కడి నుంచి అరుస్తూ వస్తూ ఉన్నా మెయిన్ రోడ్ నుంచి, ICU shock treatment, ICU shock treatment, ICU shock treatment అని అక్కడ నుంచి అరుస్తూనే వస్తున్నా ఇక్కడి వరకు. ఇక్కడ ఈ బ్యారిగేట్స్ చేశారండి, ఇక్కడ ఈ బ్యారిగేట్స్ చేశారు అడ్డం ఏవి రాకుండా.
అవు.
నేను ఓపెన్ చేయండి, ఓపెన్ చేయండి అని అరుస్తున్నా. ఓపెన్ చేయం మేము, మీరు అక్కడే ఆపాలి కార్ అన్నారు. ఇంకా నాకేమంటే అక్కడ నుంచి ఇక్కడ వరకు వచ్చేసరికి ఒక 30 సెకండ్స్ టైం సేవ్ అవుతుంది నాకు. 30 సెకండ్స్ టైం సేవ్ అవుతుంది కార్లోంచి దింపడానికి.
అవు.
ఇంకా వచ్చారు, మేమే పక్కకు తీసేసుకొని కార్ అక్కడ పెట్టుకున్నాం. కార్ అక్కడ పెట్టేసుకొని స్ట్రెచ్చర్లోకి లాగడానికి కూడా ఎవరు రాలేదండి.
ఉమ్.
స్ట్రెచ్చర్లోనికి లాగడానికి కూడా ఎవరు రాలేదు. ఇంకా మేమే లాగుకున్నాము. సర్లే అని చెప్పేసి అయిపోయింది. తర్వాత లోపలికి వస్తుంటే పల్స్, ఒక డ్యూటీ డాక్టర్ వచ్చి పల్స్ చెక్ చేశారండి. ఒక డ్యూటీ డాక్టర్ వచ్చి పల్స్ చెక్ చేశారు. ఇక్కడ పల్స్ చెక్ చేశారు. ఏం లేదండి అయిపోయింది అన్నారు. నేను అక్కడికి రిక్వెస్ట్ చేశాను, సార్ మీరు ఏం లేదు అయిపోయింది అంటున్నారు, కానీ ఒక్కసారి ఒక్కసారి షార్ట్ ట్రీట్మెంట్ ఇచ్చి చూడండి సార్ ఐసీయూలో అని చెప్పి బతిమలాడాను. 0.0% అన్న ఒక్కటన్నా, 0.01% అన్న ఉంటే నేను హ్యాపీ కదా.
మరి ఏం చెప్పినారు డాక్టర్లు?
ఓపీ తీసుకొని రమ్మన్నారు.
ఉమ్.
అంటే అప్పటికప్పుడు ఇంటికి వెళ్ళి ఓపీ తెచ్చానండి. నా భార్య ఈడ పడింటే గేట్ దగ్గర, అప్పటికప్పుడు వెళ్ళి ఓపీ తీసుకొని వచ్చి అది చూపిస్తే, లేదండి లేదు తినకి డెడ్ అయిపోయింది, లేదు మేము అడ్మిట్ చేసి
ఉమ్. వెనకలు పెట్టబ్బా. ఇప్పుడు మీరు దీని మీద ఏం చేస్తారు?
ఇప్పుడు ఫైనల్ గా చెప్పండి, అసలుకి డాక్టర్స్
అంటే
ఎందుకు మీరు
నిర్లక్ష్యం వల్ల చనిపోయింది అంటారా
సార్
చెప్పాలి కదా.
లేమి?
మెడిసిన్ చెకప్ కావాలి సార్. మెడిసిన్ ఇప్పుడు పోస్ట్ మార్టంకి పంపిస్తాం కదా, ఒకవేళ మెడిసిన్ వల్ల ఏదైనా అయ్యింది అంటే రెస్పాన్సిబిలిటీ పోలీస్ వాళ్ళు తీసుకోవాలని కోరుతున్నాను. మీడియా వాళ్ళు కూడా నాకు హెల్ప్ చేయాలని కోరుతున్నాను.
ఇప్పుడు హాస్పిటల్ మీద దాడి చేసినారు కదా, ఎందుకు ఏమి ఎంత
అది
మనకు డాక్టర్లు చూడలేదు కదా.
మరి అది చెప్పాలి కదా.
అదిగా ఉండమ్మా, నువ్వు ఉండమ్మా.
సరే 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 మాట.
అది మా మామయ్య వాళ్ళ, అంటే నా పేరు ప్రసాద్ అండి.
సరే సరే, మీ పేరు? Okay right.